ప్రిన్సిపల్ గారు కంప్లైంట్ చేస్తుంటాడా?
అడగం సీన్ లేదులే. యా ఇదే మంది.
ఓకే బాయ్ రా.
ఓకేరా bye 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 మా బాయ్.
రే ఒక్క టూ మినిట్స్ ఆగరా.
ఏ
సురేష్ గారు నీకోసం కోకా కోలా తీసుకొస్తున్నాడు.
ఏ కోకింగ్ ఎక్కడైనా కొనుక్కుంటలేరా?
అది మామూలు కోకా కోలా కాదు, వాడ్కా కోలా.
అవునా?
ఒరేయ్ వచ్చేస్తున్నా.
త్వరగా రేయ్ ఎల్రా.
రే బండా ఎలా?
వాణి కాదు నిన్ను.
ఓకే.
రేరా క్యాచ్. రే ఆది, నీకు వైజాగ్ లో గోల్డెన్ డ్రాప్స్ తాగే అదృష్టం లేదురా. నీ బ్యాడ్ లక్.
Challenge accepted. Cheers.
నాకు తెలుసురా ఛాలెంజ్ చేస్తాడు గెలుస్తాడని. రే ఆది,
చచ్చిపోయేవాడికి తెలుసా? Can't you see? You'd have died.
ఇంత అందంగా ఉన్నావేంటి? రే నేను మళ్ళీ చేస్తాను పెట్టి. హే రవి,
ఏంది బా అంత ఓకేనా?
బావా, you won't believe me if I told you what happened.
ఎందుకు నామ్మా మంచిగానే నమ్ముతా. నువ్వు కోక్ బాటలు తాగే లోపల నీ లైఫ్ రిస్క్ అయి ఉంటుంది అంతే కదా.
హే అంత కరెక్ట్గా ఎలా చెప్పావు?
శేఖర్ గారు ఫోన్ చేసిండ్లే, ఎందుకు బా పంతానికి పోయి లైఫ్ రిస్క్ లో పెడతావు?
రిస్క్ తీసుకున్నాను కాబట్టి ఫస్ట్ టైం కత్తిలాంటి అమ్మాయి తగిలింది.
అవునా?
ఆల్మోస్ట్ పోయాను అనుకున్నాను బావా, కానీ ఏంజెల్ వచ్చిన లైఫ్ని పెంచేసింది.
అందంగా ఉంటుందా?
అందంగానా? కోహినూర్ బావా, ఫస్ట్ సైట్లోనే గుచ్చేసుకుంది. దాని బాబు ఎవడో కానీ బ్యాంక్లో డబ్బులు బోలు దాన్ని దాచుకోవాలి, లేదంటే నాలంటి ఎవడో ఎత్తుకుపోతాడు.
అవునా?
చాలా డిస్టర్బ్ చేసింది బావా.
హలో హలో,
విన్నావా?
Ticket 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 అమ్మా.
ఈడొకటో కొంచెం పట్టుకోండి.
ఏంటిది వాసన?
ఏం లేదు.
మందు కాదు?
కాదు.
ఏది ఇలాగి?
ఇది నాది, నేవను.
నీదే వాసన చూసిస్తాను ఇలాగి. ఏ ఏ ఏ వద్దు బాబు, వద్దు వద్దు. అరే ఏ ఆగా.
మందే. సాక్ష్యం ఏది?
సాక్ష్యమా?
నా టికెట్
టికెట్ టికెట్ ఏంటి సాక్ష్యం?
నువ్వే పడేసావుగా.
జనరల్గా ఇలాంటి పెట్టి కేసులకి ఐదు వందలు ఫైన్ వేస్తారు. కానీ నువ్వు నా ఇగోని హర్ట్ చేసావు కాబట్టి హైదరాబాద్కి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో వదిలేస్తున్నా.
సార్ పోనీ ఇప్పుడు ఇస్తాను.
బాయ్. ఇదిగో డోర్లన్నీ లాక్ చేశా, నువ్వేం ట్రై చేయక్కర్లేదు. రైట్.
ఏ సిలక, చూసావా? నీ ఎక్కిళ్ళు ఆపేశాను, కానీ ట్రైన్నే ఆపలేపోయాను. ఈ రోజు నాకు ఇలా కలిసి వచ్చేసిందేంట్రా? హెల్ప్ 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 అంట్రా, చేస్తారా? నీ వాయిస్లో బేస్ లేదు. ఈ ప్లాట్ఫామ్లో మేము తప్పితే ఎవ్వరూ లేరు. నిన్ను కాపాడడానికి ఎవ్వరూ రారు.
జరు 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 జరు. షిట్, మళ్ళీ మిస్ అయింది. హే, నువ్వు ఇక్కడ ఉన్నావేంటి? హలో, ఏంటి మందు నిన్ను దించేశాడా టీసీ గాడు? లేదు, వాటరే. మరేంటి ఇక్కడ?
రేయ్,
పనిచేసుకోండి.
Thank you sir. రేయ్, నేను ముష్టోండి కాదు.
మరి
ఏం రో, ద్రౌపదిని కాపాడనీకి వచ్చిన శ్రీకృష్ణుడు అనుకుంటున్నావురా?
అంటే ద్రౌపదికి శ్రీకృష్ణుడు బ్రదర్ కదా?
అవును.
అయితే నేను కృష్ణుని కాదు.
పోనీ రాముడు అనుకో.
ఓయ్ హీరో, ఎక్కువ ఊహించేసుకోకు. ఇక్కడ నెంబర్ చూసావా? మా వాళ్ళు కండలు చూసావా? You just can't stop our flow అమ్మా.
Challenge accepted.
ఏంటి?
రే పిలక పిలక లెగరా. రేయ్ అలా కొట్టేసావేంట్రా?
సపోజ్ రావణాసురుడు సీత కోసం వచ్చాడు, కానీ రాముడు ఇంట్లోనే ఉన్నాడు. అప్పుడు రాముడు ఏం చేస్తాడు?
బాక్సు బద్దలు కొట్టేస్తాడు. ఇప్పుడు ఆ పురాణాలు గోలెందుకురా? ముందాడు సంగతి చూడండి. కమాన్ కొట్టండి కొట్టండి రాండి. రే ఎలుగుబంటి ఎల్రా, ఆడి కాళ్ళు ఎరుకొట్టే ఎల్లు. టైగర్ రే సారీ గురు, సారీ రా.
ఏంటి?
రండి రా, చూస్తారండి.
రే రే రారా రా.
పందికొక్కులాగా ఇంతమంది ఉన్నారు.
రే
చూస్తావేంట్రా?
ఏంటి
అన్నా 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 కొట్టొద్దన్నా, అన్నా అన్నా కొట్టొద్దన్నా, అన్నా అన్నా కొట్టొద్దన్నా,
ఏంటి ఏంట్రా ఏంట్రా ఏంటి?
అన్నా కొట్టొద్దన్నా. రామాయణంలో కృష్ణుడు ఏం చెప్పాడో తెలుసా అన్న?
రామాయణంలో భారతంలో కృష్ణుడు ఉంటాడు రా, రామాయణంలో రాముడే ఉంటాడు, రాముడే ఉంటాడు రా.
కృష్ణుడు
రేయ్ వాట్సాప్లో లొకేషన్ షేర్ చేస్తున్నాను, మన వాళ్ళందరినీ తీసుకుని వెంటనే వచ్చాయి మా ఫ్రెండ్స్తో.
రే ఓయ్ ఎవడ్రా ఎవడ్రాడు? ఏంటి కొత్త బైక్ నింపి కొట్టించేద్దానా?
అవును, చైనా పీస్ అనుకున్నావా? పంతొమ్మిది వేల ఫోన్ అయ్యా. నేను నీతో ఫైట్ చేయను.
ఏంట్రా ఏం చేయవు?
చెయ్య చెయ్య, రెక్క కూడా ఇరిగిపోతు. వదిలే వదిలే అమ్మా, వదిలే వదిలే అమ్మా.
మరి ఫైట్ అన్నావు తిరుగు
అబ్బా కొట్టగయ్యా, కొట్టద్దంటే కొడతావేంటయ్యా నువ్వు? అది మనిషివేనా? అబ్బా అమ్మా నువ్వు తేవదు తల్లి.
కదా. మరి దేవతలంటే అమ్మాయిని ఏడిపిస్తాడా? ఏడిపిస్తాడు ఏడిపిస్తా.
నా దరిద్రానికి ఈరోజు ఈడి తగిలేడేంటి?
అంత గట్టిగా కొట్టడం అవసరమా?
నా కోపం వస్తే అంతే,
ఏంటయ్యా గొడవ? ఏం జరిగింది?
గొడవై పోయింది. అమ్మాది ఆదిత్య, thanks ఎలానో చెప్పలేదు, అట్లీస్ట్ పేరు చెప్పొచ్చుగా.
ట్రైన్లోనే నిన్ను కాపాడాను, నువ్వు చెప్పావా thanks?
Thanks.
Varsha.
Varsha, nice name. Varsha, నేను హైదరాబాదా? హైదరాబాద్లో ఎక్కడ? ఓ, ఈ బుక్ ఏముండదు దీంట్లో. హీరో బిల్డింగ్ బాంబు పెట్టి పేల్చేస్తాడు, కానీ ఆయన శిక్ష పడదు. It's very interesting. ఇప్పుడు చదువు.
అయ్యో సేడెస్ట్,
అంటే అదేదో సరదాగా.
లోపల ఎంత టెన్షన్గా ఉందో తెలుసా? ఏదో బుక్ చదువుతూ నన్ను నేను డైవర్ట్ చేసుకుందాం ట్రై చేస్తుంటే you just ruined it.
Hey, tension ఎందుకు?
టెన్షన్ ఎందుకా? ఫస్ట్ టైం ఆరుగురు రౌడీని ఇంత దగ్గర నుంచి చూశాను.
పాపం.
ఏడుపు వచ్చేస్తుంది. ఇంటి మీద బెంగగా ఉంది.
Hey, it's okay.